maagulf news కు స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. గత 10 నెలల్లో uae లాటరీ మెరుగైన పనితీరును ప్రదర్శించింది. ఆన్లైన్లో ఈ గేమ్కు 600,000 మందికి పైగా తమ పేర్లను నమోదు చేసుకున్నారు. Dubai లో 3 ప్రదేశాలలోని ADNOC petrol స్టేషన్లలో కంపెనీ తన టికెట్ల అమ్మకాన్ని ప్రారంభించిందని ది గేమ్లోని lottery operations director Bishop Ousley అన్నారు. ఈ గేమ్తో వేలాది మంది ధనవంతులుగా మారారని తెలిపారు. ఇప్పటి వరకు మొత్తం 2,47,119 మందికి పైగా విజేతలు అయ్యారని పేర్కొన్నారు. కాగా గత నెలలో uae లాటరీ 4 కొత్త స్క్రాచ్ కార్డులను ప్రారంభించింది. దీని వలన నివాసితులకు DH5 నుండి DH50 వరకు టికెట్లతో DH 1 million వరకు గెలుచుకునే అవకాశం లభించింది. uae లాటరీ రీటైల్ ఎక్స్ప్రెస్లో పాల్గొనేందుకు ఖచ్చితంగా 18 ఏళ్లు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉండాలని, అలాంటి వారిని అనుమతిస్తామని ఒక ఉన్నతాధికారి చెప్పారు.